మీకు సొంత ఫామ్ ల్యాండ్ కావాలా? వారం మొత్తం వెహికల్ శబ్దాల మధ్యలోనే గడిపేస్తున్నారా? అయితే రండి, ప్రకృతి వడిలో పచ్చని పరిసరాల మధ్యలో మన KVR Green Lands, కర్నూలుకు కేవలం 15 నిమిషాల దూరంలో. మన కేవీఆర్ గ్రీన్ ల్యాండ్స్లో 30 అడుగుల వెడల్పు గల రోడ్డుతో పాటు ప్రతి సైటుకు కాంపౌండ్ వాల్ మరియు గేట్ వేసి ఇవ్వబడుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది 12.5 సెంట్ల ప్లాట్. ఇందులో 6 రకాల పండ్ల మొక్కలతో పాటు డ్రిప్ ఇరిగేషన్ ఫెసిలిటీ కల్పిస్తున్నారు. మన కేవీఆర్ గ్రీన్ ల్యాండ్స్లో క్లబ్ హౌస్ ప్రత్యేకతలు: రిలాక్సేషన్ కోసం గార్డెన్ అండ్ ఒక పెద్ద స్విమ్మింగ్ పూల్, ఒక cute little water fall and పిల్లల కోసం ప్లే ఏరియా, అలాగే ఫంక్షన్స్ కోసం ఒక mini function hall and 2 bedrooms. ఈ క్లబ్ హౌస్ ఫెసిలిటీస్ కేవలం కేవీఆర్ గ్రీన్ ల్యాండ్స్లో సైట్ కొన్న వారికి మాత్రమే. మరి ఇంకెందుకు ఆలస్యం? మీరు కూడా నాలా ఒక స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇందులో భాగస్వాములు అవ్వాలనుకుంటున్నారా? అయితే సంప్రదించండి KVR Green Lands. మీ జీవితాన్ని సంతోషంగా మార్చడానికి ఒక కొత్త నాంది పలకండి.